కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి పంటల బీమా పథకం అమలు చేయాలని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మండల కేంద్రమైన కొయ్యలగూడెం పట్టణంలో సిపిఐ పార్టీ కార్యాలయం వద్ద మండల ముఖ్య నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన డేగా ప్రభాకర్ మాట్లాడుతూ ప్రపంచంలో కమ్యూనిస్ట్ పార్టీలు వెనుకబడ్డాయని విమర్శలు చేస్తున్న వారు ఎక్కువ మంది ఉన్నారని, ఇటీవల కాలంలో భారతదేశానికి ఆనుకుని ఉన్న శ్రీలంకలో జరిగిన ఎన్నికల్లో అనురా కుమార దిస్నాయకే అధ్యక్షుడిగా ఎన్నిక కావడం భారతదేశంలో కమ్యూనిస్టులుగా పనిచేస్తున్న వారికి ఉత్సాహాన్ని ఇచ్చేదిగా, విమర్శలకు సమాధానం చెప్పేదిగా ఉందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి పంట బీమా పథకం అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైతుల అప్పులను మాఫీ చేయాలని ఒక్కసారి కోరుతున్నామని అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా వ్యవసాయానికి పంపుసెట్ల వద్ద విద్యుత్ మీటర్లు బిగించారని, ఆనాడు వ్యతిరేకించిన టీడీపీ అధికారంలోకి వచ్చి 4 నెలలు గడుస్తున్నా అమలు చేయలేదని అన్నారు. మోటార్లకు విద్యుత్ మీటర్లు మరిన్ని బిగించే ప్రయత్నం చేస్తున్నారని డేగా ప్రభాకర్ ఖండించారు. ఉప్పుటేరు, బుడమేరు, కొల్లేరు ఆక్రమణలకు గురైన కారణంగా పంటలు పాడవడంతో ప్రజలు నిరాశ్రయులవడం జరుగుతుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం వరదల్లో నష్టపోయిన గిరిజనులను ఆదుకోవాలని సిపిఐ పార్టీని తరపున డిమాండ్ చేస్తున్నామని ప్రభాకర్ తెలిపారు. పోలవరం ప్రాజెక్టు సత్వర నిర్మాణంతో పాటు నిర్వాసితుల సమస్యలను తక్షణం పరిష్కరించాలని, నిర్వాసిత గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించాలని, చింతలపూడి, తాడిపూడి కాలువల పనులు పూర్తి చేసి రైతు పండించే పంటకు సాగునీరు అందేలా ప్రభుత్వం కృషి చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ పార్టీ మండల కార్యదర్శి జమ్మి శ్రీనివాసరావు, సహాయక కార్యదర్శి తాడిగడప ఆంజనేయరాజు, గుదే శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఇవాళ రాష్ట్రంలో వరదలు అవి వచ్చాయి. ఎప్పుడూ లేని విధంగా బుడమేరు పొంగడంతో ఆ బుడమేరు ఆక్రమణ వ్యవహారం ఉంది. దాంతో విజయవాడ ప్రజలు దగ్గర దగ్గరగా 3.5 లక్షల మంది నిర్వాసితులయ్యారు. ఇళ్ళు కూడా 12-13 అడుగుల లెక్క నీరు వచ్చేసింది. సర్లే, దానికి కమ్యూనిస్ట్ పార్టీ తన శక్తి మేరకు సహకరించింది. ప్రభుత్వం కూడా మేము బాగా పనిచేసామని చెప్పేసి అక్కడే ఉండి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండి చేశామని చెప్పారు. సంతోషం. నష్టపరిహారం కూడా సరిపడా కాకపోయినా ఎంతో కొంత ఇస్తా ఉన్నారు. దాన్ని కొద్దిగా పెంచితే మరింత మంచిగా ఉంటుందని భావిస్తా ఉన్నాం. రెండోది ఏమంటే, సేమ్ టైంలో అల్లూరి సీతారామరాజు అంటే ఏజెన్సీ జిల్లాది, అక్కడ దారకొండ పరిసర ప్రాంతాల్లో ఉన్న గిరిజన గ్రామాలు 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 ఇళ్ళు కొట్టుకుపోయినాయి. ప్రజలు నిరాశ్రయులయ్యారు. రహదారులు లేవు, కొట్టుకుపోయినాయి రహదారులు, కొండవాగులన్నీ పొంగినాయి. కానీ ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం అనేది ఒకటి ఉందని, కష్టాల్లో ఉన్న గిరిజనులను ఆదుకోవాలని ఏ ఒక్కరూ అక్కడికి వెళ్ళటం కానీ వాళ్ళకి ఒక పైసా నష్టపరిహారం ఇవ్వటం కానీ జరగల. మా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి గారు ఒక బృందాన్ని తీసుకుని ఆ గిరిజన ప్రాంతం అంతా తిరిగి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీకి తోచిన పద్ధతిలో వాళ్ళకి సహాయం చేశారు. కానీ ఆ సహాయం సరిపోదని మేము భావిస్తా ఉన్నాం. తక్షణం ప్రభుత్వం స్పందించాలి. గిరిజన ప్రాంతానికి మంత్రులంతా వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళని ఆదుకోవడానికి, పోయిన ఇళ్లు నిర్మాణం చేసుకునే పరిస్థితుల్లో వాళ్ళకి సౌకర్యవంతమైన జీవితం ఉండేటట్లుగా తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం ఇవాళ 100 రోజులు గడిచిన సందర్భంగా మాది మంచి ప్రభుత్వం అని ప్రజల దగ్గరికి పోతా ఉన్నారు. సర్లే, మీది మంచి ప్రభుత్వం చెడ్డ ప్రభుత్వం తేల్చాల్సింది ప్రజలు. అందుకోసం మీ భుజాలు మీరు తట్టుకోవడం కాకుండా ప్రజలకి సౌకర్యవంతమైన పరిపాలన అందిస్తే ప్రజలే మీది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటారు. కానీ ఇక్కడ కొన్ని అపశృతులు ఈ 100 రోజుల్లోనే కొన్ని అపశృతులు దొర్లినాయి. ఉండి ఎమ్మెల్యే రఘురామరాజు గారు అంబేద్కర్ గారికి సంబంధించిన ఫ్లెక్సీస్ ఇచ్చేసి ప్రజల సమక్షంలో ఆయన అవమానించినట్లు మేము పత్రికల్లో చూసి ఆశ్చర్యపోయాం. అంత అనుభవం ఉన్న నాయకుడు అట్లాంటి పనిచేయడం ఘోరమైన నేరం. దానికి సంబంధించి తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి ముందుకు రావాలి. అలాగే ఏదైతే రాజ్యాంగానికి సంబంధించి రాసే కమిటీకి కన్వీనర్గా ఉండి బాగా గౌరవప్రదమైన భారత రాజ్యాంగాన్ని రాశారో అంబేద్కర్ గారు, ఆయనకి తగిన రీతిలో గౌరవం ఇవ్వాల్సిన అవకాశం ఉంది. అది ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలి. రెండవది, పంతం నానాజీ గారి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అక్కడ దళిత డాక్టర్ ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావుని కొట్టడం కూడా సంచలనం కలిగించిన విషయంగా ఉంది. తక్షణం ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. అట్లాగే జానీ మాస్టారు వాళ్ళ ఒక జూనియర్ మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, అలాగే సురేష్ ఎమ్మెల్యే వేధింపులకు పాల్పడ్డాడని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని కూడా సరైన చర్యలు తీసుకోవడం ద్వారా ప్రజలకి మాది మంచి పరిపాలన అని మీరు నోటితో చెప్పుకోకుండా చేతలతో చూపిస్తే మాత్రం ప్రజలు హర్షిస్తారు. ఆ రూపంగా తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.